Hi, hello, welcome back to our channel. మీరు చాలా విధాలుగా sambar ని ట్రై చేసి ఉంటారు, కానీ ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దానిలోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 4 వెల్లుల్లి రెమ్మలు, కొన్ని మెంతులు, కొంచెం జీలకర్ర, కొన్ని ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొన్ని కరివేరబ్బలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ చిటికెడు ఇంగువ వేసి కలుపుకోవాలి. నెక్స్ట్ 2 స్మాల్ సైజ్ ఆనియన్స్ తీసుకుని కట్ చేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత ఈ ఆనియన్స్ని అందులోకి వేసుకోవాలి. నెక్స్ట్ 2 పచ్చిమిర్చిని తీసుకుని ఘాట్లు పెట్టుకుని దీనిలోకి వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకొని ఆనియన్స్ అండ్ చిల్లీస్ ఫ్రై అయ్యే వరకు ఒకసారి తిప్పుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మునగకాయ ముక్కలు వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇవి మొత్తం వేగేలోపు ఒక క్యారెట్ తీసుకుని దానికి మొత్తం పీల్ తీసి రౌండ్గా కట్ చేసుకుని ఇందులోకి వేసుకోవాలి. నెక్స్ట్ దీన్ని మొత్తాన్ని కలిపి కూరగాయలు మొత్తం మగ్గించుకోవాలి. అండ్ అలాగే 4 బెండకాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి మళ్ళా కలుపుకోవాలి. నెక్స్ట్ ఒక ఆనపకాయ ముక్క తీసుకుని దానికి మొత్తం పీల్ తీసేసి మిడిల్లో ఉన్న గింజల పార్ట్ని లైట్గా కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అలాగే 4 చిన్న సైజు టమాటో ముక్కలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పుని చల్లారబెట్టుకుని మిక్సీ జార్లో వేసి మిక్స్ చేసుకోవాలి.
నెక్స్ట్ దీంట్లోకి చిటికెడు పసుపు వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని టమాటో ముక్కలు వేసి కొంచెం సేపు ఉడికించుకోవాలి. ముక్కలన్నీ బాగా ఉడికే వరకు మూత పెట్టి కొంచెం సేపు ఉడికించుకొని మొత్తం ఒకసారి కలుపుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ దీనిలోకి తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి శుభ్రంగా కలుపుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు మొత్తం ఒకసారి కలుపుకుని వేగించుకోవాలి. ముక్కలన్నీ పూర్తిగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. నెక్స్ట్ మూత పెట్టి హై ఫ్లేమ్ మీద ఒక 2 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. అలాగే దీనిలోకి మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పప్పుని వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకొని 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి.
తరువాత దీన్ని హై ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ వరకు మరిగించుకోవాలి. మరిగిన తరువాత ఒక కప్పు చింతపండు గుజ్జును చిక్కగా తీసుకొని ఇందులోకి వేసుకోవాలి. నెక్స్ట్ దీనిని మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులోకి కొంచెం కొబ్బరి తురుమును వేసుకోవాలి. దీనిని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. అలాగే దీనిలోకి కొన్ని కొత్తిమీర రెమ్మలు వేసుకొని మొత్తాన్ని కలుపుకోవాలి. నెక్స్ట్ దీన్ని ఒక 5 నిమిషాల వరకు కలుపుకుంటూ మరిగించుకోవాలి. మొత్తం మరిగిన తరువాత
దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ NTR sambar masala వేసుకుని మొత్తం మిశ్రమాన్ని ఒకసారి కలుపుకోవాలి. అలాగే దీనిలోకి బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా పొడిం కింద చేసుకుని ఇందులోకి వేసుకోవాలి. ఈ బెల్లం మొత్తం కరిగే వరకు కలుపుకోవాలి.
ఇలా మొత్తం కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ వరకు మరిగించుకోవాలి. sambar మొత్తం మరిగి కొంచెం చిక్కబడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే.
వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివ్లో ఉంచుకుని మన ఆల్ ఇన్ వన్ ఛానల్ని సపోర్ట్ చేసి ఇంకా ఏం రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి.